మనం ఆపరేషన్ తర్వాత కుట్లు బాగా మానడానికి ఎటువంటి కేర్ తీసుకుంటే బాగుంటుంది అన్న దాని గురించి ఇవాళ తెలుసుకుందాం. నేను మీ డాక్టర్ వందన, Janani Hospital, Narsipatnam. So కొంతమంది పేషెంట్స్ ఏం చేస్తున్నారంటే, నేను ఎంత చెప్పినప్పటికి కూడాను ఇంటికి వెళ్ళిన తర్వాత స్నానం అది చేయట్లేదు, కుట్లు తడవకూడదని చెప్పి పెద్దవాళ్ళు చెప్పారు అని చెప్పేసి సో వూండ్ కేర్ అన్నది అస్సలు తీసుకోవట్లేదు. సో మేము హాస్పిటల్లో 2 డేస్ కన్నా డ్రెస్సింగ్ చేస్తాం. డ్రెస్సింగ్ చేసి ఇంటికి పంపించిన తర్వాత మీరు ఇంట్లో డైలీ స్నానం అన్నది చేయాలి. స్నానం చేసినప్పుడు సోప్ వాటర్తో మనం వూండ్ని క్లీన్ అనేది చేసుకోవాలి. క్లీన్ చేసుకున్న తర్వాత డ్రై చేసుకుని మేము ఏదైతే ఆయింట్మెంట్ ఇస్తామో ఆయింట్మెంట్ మార్నింగ్ ఈవినింగ్ అప్లై చేసి నీట్గా ఉంచుకుంటే సరిపోతుంది. సో వూండ్కి మళ్ళీ కంటిన్యూస్గా 7 డేస్ వరకు డ్రెస్సింగ్ అన్నది అవసరం లేదు. అది ఓపెన్ ఎయిర్కి ఉంటేనే హీలింగ్ అన్నది బాగుంటుంది. సో ఈ జాగ్రత్తలతో పాటు మీరు డైట్ అన్నది కూడా కరెక్ట్గా తీసుకుంటే మనకి వూండ్ హీలింగ్ అన్నది బాగుంటుంది. ఇన్ఫెక్షన్స్ అన్నవి ఇలా చేయడం వల్ల తక్కువగా ఉంటాయి. Thank you.